నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రేపటి నుంచి ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక కీలక ఘట్టం అంటే నామినేషన్ల ప్రక్రియ అనేటువంటిది ప్రారంభం కాబోతా ఉంది. అయితే మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వాళ్ళపైన వస్తున్నటువంటి విమర్శలు, అలాగే వాళ్ళపైన ప్రతిపక్షాలు కేంద్ర ఎన్నికల సంఘానికి చేస్తున్నటువంటి ఫిర్యాదులు, మరి అలాగే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, మరి ఈ క్రమంలో రేపటి నుంచి అసలు మరి నామినేషన్ల ప్రక్రియ సజావుగా సాగే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? గతంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగినటువంటి విధానం అదే మళ్ళీ తిరిగి కొనసాగబోతా ఉందా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో రేపటి నుంచి మరి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగానే ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ అనేటువంటి ఘట్టం ఏదైతే ప్రారంభం కాబోతుందో ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, మనం గతంలో స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా చూసాం, ఏదైతే అభ్యర్థుల్ని నామినేషన్లు వేయనీకోకుండా అడ్డుకున్నటువంటి వైనాలు, వాళ్ళు ఆఖరికి nomination పత్రాలు కూడా లాగేసుకుని చింపేసినటువంటి పరిస్థితులు, పోలీసులు అయితే గనక కేవలం దిష్టి బొమ్మల్లాగా ఉత్సవ విగ్రహాల్లాగా అక్కడ నిలబడుకుని చూడడం తప్పితే ఎక్కడ ఎన్నికల్ని సజావుగా సాగనిచ్చినటువంటి పరిస్థితులు అయితే లేవు. మరి రేపు అది స్థానిక సంస్థల ఎన్నికలే అలా ఉంటే రేపు మరి సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి, సాధారణ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ఈ ఎన్నికల్లో ఇప్పటికే అధికారుల్లో మార్పు వచ్చినట్లుగా కనిపించట్లేదు. మరి రేపటి నుంచి మొదలవబోయేటువంటి నామినేషన్ల ప్రక్రియ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సతీష్ గారు, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తీరు వేరు, ఆ రోజున్న పరిస్థితి వేరు. ఆ రోజు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి. ఐదుగురు తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు, జనసేన పార్టీ నుంచి ఒకళ్ళు, మొత్తం ఐదుగురు శాసనసభ్యులు కూడా ఆ పార్టీలోకి వెళ్ళటం కూడా జరిగింది. అంటే నూట యాభై ఆరు పెరిగింది వాళ్ళ బలం. ఇంకా నాలుగు సంవత్సరాలు ఎన్నికలు రావు, అధికారం వాళ్ళదే. ఈలోపు చాలామంది కార్యకర్తల మీద దాడులు, దళితుల మీద దాడులు, మరి బీసీ వర్గాల మీద దాడులు, భయానక వాతావరణం సృష్టించి ఒక రకమైనటువంటి భయాన్ని అందరికీ కలగజేశారు. ఆ పరిస్థితిలో మనకెందుకు, ఇప్పుడు ఒకవేళ మనం ఏదన్నా స్థానిక సంస్థల్లో వీళ్ళు గెలిపించినా అధికారం ఎటు రాదు కదా, వాళ్ళది ఇష్టారాజ్యంగా ఉంది కదా, కాబట్టి మనకెందుకులే అని చెప్పి ఎక్కడెక్కడికి సర్దుకున్నారు జనాలు. ఎందుకంటే వాళ్ళు ఘర్షణ పట్టడానికి ఇష్టపడరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, సమయం సందర్భం వచ్చిందాక. దాన్ని ఈరోజు చాలామంది అదే ఒక బూచిగా చూపిస్తున్నారు. మీరు అన్నట్టు రేపొద్దున వీళ్ళని ఎన్నిక ప్రక్రియల్లో పాల్గొనే అవకాశాలు ఇస్తారా, ఈ జరిగే పరిణామాలన్నీ చూసుకుంటూ ఉంటే రేపు వీళ్ళందరూ నామినేషన్లు కూడా వేయొచ్చా అనే సందేహం మీకు కూడా వచ్చింది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు ఎన్నికలు ఏకపక్షంగా జరగబోతున్నాయి సతీష్ గారు, ఏకపక్షంగా జరగబోతున్నాయి. మీరు అనుకున్నట్టు అక్కడ చాలామంది ఇప్పుడు మీరు ఆ రోజైతే అధికారులు లేకపోతే పోలీసులు వాళ్ళ నాయకుల దౌర్జన్యానికి చాలామంది nomination వేయడానికి వెనక వెనకడుగు వేసిన మాట వాస్తవమే, మనకెందుకులే అని చెప్పని. రేపు జరగబోయే ఎన్నికల్లో ఇప్పుడు ఈయన ప్రకటించిన నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యుల్లో ఒక ముప్పై నుంచి నలభై మంది బీఫారాలు తీసుకొని nomination కూడా వేయరు. అంటే ప్రజల ప్రజల తిరుగుబాటు చేస్తే, ప్రజలు తిరగబడితే, ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ బ్రతికించుకోవాలని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తే ఎలా ఉంటుంది అనే దానికి గత చాలా సందర్భాల్లో జరిగినటువంటి ఎన్నికలను ప్రామాణికంగా తీసుకుంటే, నిన్నగాక మొన్న జరిగిన తెలంగాణ ఎన్నికలు తీసుకుందామండి, ఎంతో దూరం కూడా వద్దు. ఏం జరిగింది ఇక్కడ? ఏం చేయగలిగారు ప్రజల్ని? పోలీసులు సహకరించారా? లేకపోతే ఎన్నికల వ్యవస్థ ఏమైనా సహకరించిందా? లేదు కదా కాంగ్రెస్ పార్టీకి. మరి ఎందుకు అలా జరిగింది? వంద మంది పైన శాసనసభ్యులు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితం అయిపోయింది? అంటే ఒక్కసారి మీరు చూసుకుంటూ ఉంటే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత డబ్బులు, దౌర్జన్యము, ప్రలోభాలు పని చేయవు అక్కడ. ప్రజలు ఈరోజు వాళ్ళు స్వతంత్రంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు, స్వాతంత్రం కోసం మళ్ళీ పోరాటం చేస్తున్నారు. వాళ్ళకై వాళ్ళు ఈరోజు బజారుకి వస్తున్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పార్టీల వెంట వాళ్ళు లేరు, వాళ్ళ వెంట ఈరోజు పార్టీలు ఉన్నాయి. వాళ్ళు కావాలనుకుంటున్నారు కాబట్టి ఈరోజు కూటమి ఏర్పడింది, జనసేన తెలుగుదేశం పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీ వచ్చి కలిసింది. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలు కూడా మనకెందుకులే గొడవలను మెలకుండా ఊరుకుంటున్నారు తప్ప, ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రజలు కన్నెర్ర చేస్తే కనుచూపు మేరలో ఈ అధికారులు కావచ్చు, ఈ అధికార పార్టీ నాయకులు కావచ్చు కనపడరు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. తెలుగు ప్రజలు మామూలు వాళ్ళు కాదు. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ఏ సమయంలో ఎప్పుడు కర్రు గాల్చి వాత పెట్టాలో వాళ్ళకు క్షుణ్ణంగా తెలుసు. ఇసిగిపోయి ఉన్నారు, అసహనం మీద ఉన్నారు, ఆవేశం మీద ఉన్నారు, అసహ్యంగా ఉన్నారు ఈ ప్రభుత్వం మీద. కాబట్టి అవన్నీ రేపు వాళ్ళు చూపించబోతున్నారు.
అంటే ఇది ఇలా ఉంటే ఇంకో పక్కన అధికారుల తీరు అనేటువంటిది, ఒక పక్కన సిఎస్, ఇంకో పక్కన డీజీపీ, ఇలాంటి వాళ్ళందరూ వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నా కూడా వాళ్ళు ఏకపక్షంగా రాజకీయ ఉద్దేశాలతో పనిచేస్తున్నటువంటి తీరు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మరి అది కూడా ఒక భయకంపితమైనటువంటి వాతావరణాన్ని అయితే కనిపి ఏర్పరుస్తూ ఉంది కదా.
ఇప్పుడు ప్రతి గ్రామాల కంటే దగ్గర దగ్గర పదివేల గ్రామాల్లో జరుగుతున్న ఎన్నిక, కానీ ఇది నూట డెబ్బై ఐదు స్థానాలకు జరిగే ఎన్నిక.
ఇరవై ఐదు లోక్సభ స్థానాలంటే రెండు వందల స్థానాలు జరిగే ఎన్నికలు. ఎవరి సైన్యం వాళ్ళు సిద్ధం చేసుకుంటారు, ఎవరి సైన్యం వాళ్ళు సిద్ధం చేసుకుంటారు. తన భవిష్యత్తు ఏందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి ఎవరి వైపు నిలబడాలో వాళ్ళు నిలబడతారు. కాబట్టి వీళ్ళు ఏదో బెదిరిస్తున్నారు, అధికారులు ఏదో చేస్తారు, దీనివల్లే మనం ఇబ్బంది పడతాం అనుకుంటే అది పిచ్చి భ్రమ నాకు తెలిసినంత వరకు. అధికారులు వాళ్ళకే అనుకూలంగా పనిచేస్తారు, ఎందుకంటే వాళ్ళ నయాన భయాన సామధాన భేద దండోపాయాలతోటి వాళ్ళని లోపరుచుకున్నాడు ఆయన, అన్ని ప్రయోగాలు చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు లొంగిపోయారు వాళ్ళకి. ఈరోజు ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళు బయటకు వస్తున్నారు. మీ మీరు అన్నట్టు ఇందాక రాజేశ్వర రెడ్డి గారి గురించి అధికారి, ఆయన ఈ నెల పదో తారీఖు నాడు మళ్ళీ తిరిగి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కేంద్ర ఎన్నికల సంఘాన్ని దగ్గర సిబ్బంది తక్కువగా ఉన్నారు, ఇది కేంద్ర సర్వీసుల నుంచి డిప్యుటేషన్ మీద వచ్చారు కదా, తిరిగి వారిని పంపించండి అంటే సిఎస్ గారు ఇంతవరకు స్పందించాల. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి వెళ్తుంది కదా. అంటే ఇప్పుడున్న అధికారులు కూడా నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడు జవహర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇట్లా చేస్తే కనీసం రేపు అంటే ఇంకా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ సమయం లేదు, రేపు నుంచే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుంది, nomination ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇప్పటికే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇది కొంచెం అనుమానాస్పదంగానే ఉంది, ఎందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదు అని. కొంతమంది అధికారుల మీద తీసుకున్నారు, ముఖ్యమైన వాళ్ళ మీద ఇంకెందుకు చర్యలు తీసుకోలేదని ఒక అనుమానం కూడా కలుగుతూ ఉంది. కాబట్టి ఈ అనుమానాలన్నీ నివృత్తి కలగాలి అంటే సిఎస్ గారిని మార్చాలా, డీజీపీ గారిని మార్చాలా, ఇంటెలిజెన్స్ ఐజీ గారిని మార్చాలి, ఇంకా కొంతమంది అధికారులు ఉన్నారు వాళ్ళని మార్చాలి. అవన్నీ మార్పులు కనుక జరిగితే మీరన్నట్టు నాయకుల్లో బా ఒక ధైర్యం వస్తుంది, పార్టీల్లో కొంత ధైర్యం వస్తుంది. కానీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ నాయకులు ఏమన్నా భయపడుతున్నారేమో కానీ ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు అధికార పార్టీని ఓడించడానికి. వాళ్ళైతే ఒకే తాటి మీద ఉన్నారు, అది మాత్రం చాలా స్పష్టం. మీరన్నట్టు ఇబ్బందులు వస్తాయి, వీళ్ళు కనుక ఇట్లానే ఉంటే వాళ్ళకు అనుకూలమైన మనుషులు కాబట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. నిన్న chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళందరికీ కూడా సంబంధించిన నాయకులు కావచ్చు, ఆ రామచంద్ర యాదవ్ గారికి కావచ్చు, వారి మీద ఉన్నటువంటి అభియోగాలు ఏంటి, వివరాలతో కూడిన పత్రాలు మాకు ఇవ్వండి, మేము ఎన్నికలకప్పుడు దాన్ని పొందుపరచాలి అంటే పట్టించుకోకపోతే వీళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే న్యాయస్థానం మొట్టికాయలేసి ఇచ్చింది. కాబట్టి వెలుసుబాటు అనేది ఉంటుంది వీళ్ళకి. ఆ ఇబ్బందులు ఉంటాయని అయితే నేను అనుకోను. వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. ఎందుకంటే అధికారులు ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తెప్పించుకుంటే అధికారులు మామూలుగా ఉంటారు. లేదంటే వీళ్ళు చేసిన తప్పులందరికీ వీళ్ళు శంకరమానాలు పట్టించుకోవడానికి లోకేష్ బాబు గారు ఎర్ర పుస్తకం పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఎవరిని వదిలిపెట్టరు. కాబట్టి ఆయన కూడా అదే చెప్పాడు, ఓడిపోతే మళ్ళీ తర్వాత నేను వస్తాను, వాళ్ళు అధికారంలోకి వస్తే మీ తాట తీస్తారు, కాబట్టి నేను అధికారం రావడం కోసం మీరు ప్రయత్నం చేయండి, నాకంటే ఎక్కువగా మీరే ప్రయత్నం చేయండి అని చెప్పని వాళ్ళకి హితబోధ చేశాడు. కాబట్టి వాళ్ళు ఆ ప్రయత్నంలో ఉన్నారని అయితే నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికీ అంటే అధికారుల్లో మార్పు రావాల్సినటువంటి తరుణం మన కళ్ళ ముందే ఉన్నా కూడా అధికారులు ఎక్కడ మారకుండా ఇవాళకి రాజకీయ ఉద్దేశాలతో ఏదైతే పనిచేస్తూ ఉన్నారో అది నిజంగానే గత అనుభవాలు కూడా ఒకసారి వేరీ చేసుకుంటే ఖచ్చితంగా ఈ రోజున అధికారుల మార్పు లేకపోతే మాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితులు లేవు అనేటువంటి పరిణామాలు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ అదే సమయంలో ఏదైతే ప్రజలు ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వచ్చి ఉన్నారు, ఏదైతే గడిచిన ఐదేళ్లుగా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కావచ్చు, లేదంటే ఏ రకమైనటువంటి పరిపాలన రాష్ట్రంలో జరిగింది అనేటువంటిది అంతా గమనించారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చేటువంటి దిశగా కూడా ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చున్నారు. కాబట్టి ఏదైతే ఈ అధికారుల మార్పిడి ఉన్నా లేకపోయినా మాత్రం రేపు జగన్మోహన్ రెడ్డి ఆ గద్దెని అంటే ఆ పీఠం మీద నుంచి దిగిపోవటం, అలాగే కూటమి ఒక విజయం సాధించడం కూడా చ ఖాయం అన్నటువంటి పరిణామాలే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు సజావుగా సాగాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ రోజున ఏదైతే వన్ వన్ సైడెడ్గా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎన్నికల నిబంధనలను ఉల్లంఘిస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకుంటేనే పూర్తి వ్యవస్థలో ప్రక్షాళన జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.